హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈరోజు recipe వచ్చేసి kobbari annam అండి. దేవీ నవరాత్రుల్లోని 3వ రోజు ప్రసాదం అమ్మవారికి kobbari annam నైవేద్యంలో చేసి పెడతారండి. చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా చేసుకునే recipe. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. kobbari annam ఎలా తయారు చేసేసుకోవాలో చూసేయండి. ముందుగా రైస్ని ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. రైస్ పొడి పొడిలాడుతున్నట్టుగా ఉంటేనే kobbari annam రుచి బాగుంటుంది. ఒక కళాయి పెట్టుకొని 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 12 నుంచి 15 జీడిపప్పు పలుకులు, 6 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 3 ఎండుమిర్చి వేసుకొని కలిపేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు 3 లవంగ మొగ్గలు కూడా వేసుకోవాలండి, రుచి బాగుంటుంది. అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తురుముకున్న కొబ్బరి తురుమును వేసేసుకోవాలండి. 2 కప్పులు కొబ్బరి తురుముని చేతితో తురుముకోవడం కష్టం అనుకుంటే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కూడా తురిమేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా 2 కప్పులు కొబ్బరి తురుమును వేసేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి కప్పుకి 2 కప్పులు చొప్పున రైస్ వేసుకోవాలండి. మొత్తం 4 కప్పులు రైస్ వేసుకుంటున్నాను. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలండి. చాలా ఈజీగా, టేస్టీగా రెడీ అయిపోయిందండి మనకి kobbari annam. చాలా క్విక్గా చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రసాదంలో తయారు చేసుకోవడానికి చాలా క్విక్గా చేసుకునే recipe అండి. నవరాత్రుల్లోని అమ్మవారికి 3వ రోజు ప్రసాదంలా kobbari annam అయితే నైవేద్యంగా పెడతారండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడూ నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి.